చెప్పు.
ఇప్పుడైతే
Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఎలా ఉన్నారండి మీరందరూ బాగున్నారా?
సో మేము కూడా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి అంటే చాలా రోజుల తర్వాత అయితే మేము ఫారెస్ట్లోకి వెళ్తున్నాం అనమాట. వెళ్తూ వెళ్తుంటే దారిలో
మొదట్లోనే మనకైతే ఇక్కడ ఇవి కనిపించాయి.
వెళ్తూ వెళ్తూ దారిలో మనకు అవి కనపడాయి అనమాట. ఎందుకంటే మనం అడవిలోకి వెళ్ళినప్పుడు వీటి ఉపయోగం బాగుంటుంది.
ఈ
సో ఏంటంటే అడవిలోకి వెళ్ళినప్పుడు వీటి ఉపయోగం బాగుంటుంది. ఇది వచ్చేసి మనం నాటు వైద్యాన్ని కూడా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి
అస్సలు మెయిన్ పాయింట్ అంటే ఇంకా అది సొరకాయ ఎండిన దాన్ని
ఇది చాలా అలకాగా ఉంది ఫ్రెండ్స్, బాల్ మాదిరి ఎగురుతుంది. సో ఏంటంటే దీన్ని మనం తయారు చేసేటప్పుడు దాన్ని ఏం చేస్తామో వీడియోలో చూడండి.
ఏది తీపియాలి అది. దీంట్లో పూర్వంలో నీళ్ళు మోసుకుపోతున్నారంట.
ఇంకా నేను అదే చెప్తుండేది ఎమ్మి ఇంక అప్పుడు మ్యాటర్ లీక్ చేస్తుంది ఇంకా సోపు.
మే దీన్ని నాటు వైద్యం అంటే దీని దీంతో నాటు వైద్యం కూడా ఉంది సుబ్బులు.
సో ఏంటంటే మా వాళ్ళు పెద్దవాళ్ళు ఏంటంటే సొర్ర సొర్ర చెట్టుని సొర్ర దాని కోసి నున్నగా చేసి పిల్లలకు రూపాయి బిల్లంత సైజులో చేసి పిల్లలకు మడతలకు కడతారు.
ఆ రౌండ్గా రూపాయి ఏంది పది రూపాయలు. చాలా వరకు అయితే పల్లెటూరు వాళ్ళకి తెలుసు ఇది.
తెలిసి ఉంటుంది. సో ఏంటంటే ఏ జబ్బులు ఏ రోగాలు రాకుండా అట్లా ఉపయోగిస్తారు అనమాట దాన్ని.
ఎండిన సొరకాయ తీసుకుపోయి వెళ్ళి కట్టుకుంటాం.
ఇప్పుడు మనమైతే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. వచ్చారులేండి ఈరోజు మా ఇంటి ఆయన వాళ్ళు వచ్చారులేండి,
ఒకసారి మీకు చూపిద్దామని.
ఇద్దరు వచ్చారులేండి.
అయితే వచ్చినారు ఇద్దరు. వచ్చిన నుంచి ఏదో ఎత్తలాడుతా ఉన్నారు. నాకైతే ఏం తెలియపోయింది.
అది దొరకకోకుంది ఎంత ఎత్తలైనా కూడా.
ఇంత ఇంత పత్తు
గీకు మనస్ఫూర్తి గీకు ఫస్ట్.
సో ఫ్రెండ్స్ దోమలు కడుతున్నాయి, పంది సోన ముళ్ళులు గుచ్చుకున్నాయి.
పామే పా ఎలా పొద్దురా పాము.
రారు రారు దోమలు కడుతున్నాయి, ఆయిల పద్దు అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు వీడియో ఏం తెలుసా, మీరు యూట్యూబ్ లో ఇప్పటికీ ఒక వంద వీడియోలు చూసింటారు ఫ్రెండ్స్ మరలమందని. సో ఫైనల్ గా ఏంటంటే ఈరోజు మా వాళ్ళు అసలు సిసలైన నిజమైన మరలమందు గురించి మీకు చెప్పడానికి అయితే వచ్చినారు, చూపినికి కూడా వచ్చినారు. అంటే ఆకు ఆ తీగ అన్ని మీకు ఈరోజు క్లారిటీగా చూపించారంట, ఒకసారి చూసేయండి.
సో ఏంటంటే ఆకు అంతా చూపిస్తాము, దయచేసి మాత్రము మాకు మరల మంది ఆకు పంపించండి, మాకు అని ఫోన్లు కాలు మాత్రం చేయకండి. ఏంటంటే మేము అట్లాంటి దుస్సాహసాలు మేము చేయలేము, మనకు పంపించేటటువంటి ఆ పాపాలు మేము ఒడిగట్టుకోలేము.
సో యాక్చువల్లీ యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మరలమందును చాలా దారుణంగా ఉపయోగించారు.
ఉపయోగించుకుంటున్నారు
కానీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మా నవాకరి, మా వదినే, మా పిన్ని, రెండు రకాలండి నాకు.
ఆ పాప మనం ఓడికట్లేము.
సో వీళ్ళ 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 నాన్న వీళ్ళ నాన్న వాళ్ళ నాన్న కూడా మేకలు ఉన్నాయి జీవాలు.
పది రకాలు చెప్పు.
సో వాళ్ళకి ఏంటంటే ఈ ఆకే పిండుతారంట వీళ్ళు. ఆ ఆకును తయారు చేసి దానికి పిండి పెడితే సో అది ఎక్కడ ఇప్పుడు జీవాలకు వచ్చే కొండలకే ఫ్రెండ్స్. ఆ జీవాలు ఎక్కడ తప్పిపోయినా ఏం చేసినా కూడా సచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఆడుంటే ఆడికి
కావాల్సిందే తిరిగి తిరిగి
తిరిగి తిరిగి వచ్చాయంట ఫ్రెండ్స్. అందుకోసం ఈరోజు ఏంటంటే ఇంకా మేబీ
దాన్ని మనుషులు ఉపయోగిస్తున్నాం.
నువ్వు ఉపయోగించినావా కొంపేసి నాకు ఉపయోగించినావా లేకపోతే మీ అక్కకు ఉపయోగించినావా?
ఇప్పుడు చూపించలే అది ఇప్పుడు నేను ఉపయోగించను అనలే, ఇప్పుడు ఉపయోగించమంటున్నాను నేను.
ఎవరికి?
నీకే.
చూపించము.
నాకు ఉపయోగించరా?
నువ్వు నా మీద కొట్లాడకుండా, నన్ను గట్టిగా తిట్టుకోకుండా అటు చేయాలి నీకు.
అంటే గట్టిగా మాట్లాడడం, తిట్టకుండా, ఇవి కూడా లేకుండా బతకాలనుకుంటున్నారా?
ప్రేమగా చూసుకో.
చూడండి ఆడోళ్ళు మరీ దారుణంగా తయారైపోతున్నారు ఫ్రెండ్స్.
ఆహా,
ఎప్పుడో ఒకసారి తిట్టడము, ఎప్పుడో ఒకసారి అరచడము, అవి కూడా తప్పేనా?
ఎప్పుడో ఒకసారి తింటున్నా మేమైనా.
ఏయ్
రోజు తిడుతాడు మా ఆయన, రోజు తిడుతున్నాను నేను.
అందుకే వేసే బాగా తలకు బట్టి ఈడ
అందుకోసం అప్పకోసమే.
ఈడ బట్టి తలకి భాస్కర్ బట్టి వాళ్ళకి
నువ్వు వట్టి నువ్వు వట్టి మే నువ్వు వట్టి చెల్లెలు పట్టి, అది కాదు చెల్లెలు పట్టించేది అంటే అక్క పట్టి, అక్కను పట్టించేది
తయారు చేసి అమ్మికి చదివేస్తుంది నీకు ఈడ పెడుతుంది అంటే బతుకు.
అది కాదు అది కాదు. ఏం చేస్తున్నారా మీరు? వచ్చేది లేదారా? మే ఓ పని చెయ్యి, నువ్వు మీ ఆయన పెట్టు.
సో ఏంటంటే మరల మంది నాకు మా బావ
మా ఆయనకు పెట్టిన ఆల్రెడీ రాడు మా ఆయన.
ఆహా నువ్వు మీ ఆయన పెట్టు, తర్వాత మీ ఆయన ఉండాలో చూసి నాకు పెడతాది. విజయ్ నువ్వేం చిన్నపిల్లవు అనుకుంటున్నావా?
చెదులు పట్టిన చెట్టు నాశనం చేస్తుంది చెదులు, అందుకే దులుపుతున్నా.
అది కూడా ఒక మంచి పనే కదా.
దోమ కడుతుంది మే.
ఫస్ట్ నీకు అంతకు అందుకే మీ ఆయనకి వేయాలనేది ఊరికి కాదు.
ఏం తెచ్చావు మే ఇంతకు?
నీకు అయ్యింది అయ్యా పెళ్ళి,
పెళ్ళే ఇంతకు అమ్మాయి తెల్లగుంటది, ఎర్రగుంటది, నల్లగుంటది,
నీకు అయ్యింది పెళ్ళి, మర్మంత పెళ్ళి అయ్యింది నీకు.
ఎట్టుంటది మే అంటే?
నీకు ఎప్పుడు పడేది కూడా తెలియదు.
ఏం బాబా కనపచ్చిందా?
కూరాకులు పడుతుందో లేదంటే అన్నములో పడుతుందో పెరుగులో పడుతుందో ఏ దాంట్లో పడుతుందో కూడా తెలియదు.
ఆ కనపచ్చిందిరా, ఏ కనపచ్చిందిరా. ఎవరు పుల్లలు వేసిరా?
రాత్రి మీ అమ్మ మీ నాయన వచ్చి సల్మంట కప్పుకున్నారేడా?
మా ఆయన చచ్చిపోయినలే, ఎందుకంటే మా ఆయన.
పదే పదే వాళ్ళ ఆయన తీసుకొచ్చివే.
సర్లే అయితే మీ అమ్మ మీ నాయన వచ్చినారులే.
మా అమ్మ మా ఆయన రారు.
అయితే ఇంకెవరు వచ్చినారన్నా?
ఏది నాకు ఆకు
అడిగ ఇది తీగ కూడా ఏం పెద్ద లావు ఉండదు,
సన్నగా ఉంటుంది. ఆ ఒక్కరు అదిగో ఆకు కూడా దండిగా లేదు చూడు సురేంద్ర, దానికి తక్కువ ఆకు.
తక్కువ అంటే ఇది చాలా తక్కువ రేరుగా ఉంటది.
జతలు జతలు ఉంటుంది ఆడుంది కానీ ఆకుట
ఎందుకు ఇద్దరు కలిసి ఉండాలనే? బో ఈడ రెండు ఉన్నాయి చూడండి.
పైన జతలు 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 చూడు,
సో ఇక్కడ కూడా రెండు ఉన్నాయి చూడండి.
ఏంది మస్తు
జతలు జతలు ఉంటుంది అది ఆకు.
అంటే జతలు జతలుగా ఎందుకుంటాయి?
ఇద్దరు భార్య భర్తలు ఎట్లుంటారు?
అంటే వాళ్ళకి వేసినప్పుడే గల్లు.
ఆహా అది కాదు నువ్వు, అది కాదు నువ్వు మా బాయికి ఏందో. ఇంతకు ఎన్నేళ్ళు మే పెళ్ళై?
మాకు ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది అయ్యా.
ఉయ్యమ్మ ముసలి అయిపోయినారు మీరు. స్టూడెంట్ ఫ్రెండ్స్ వయసు పిల్ల అనుకున్నారు, పద్దెనిమిది ఏళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు అయిందంటే పెళ్ళయి.
అయ్యా పదహారు సంవత్సరాలు అవుతుంది సురేంద్ర, పద్దెనిమిది సంవత్సరాలు కాదు.
ఈయన ఈయనైతే నేను పుట్టినప్పుడు ఇట్టున్నాడు, ఇప్పుడు ఇట్టున్నాడు ఫ్రెండ్స్. ఆయన మారకున్నాడు. ఈమెనైతే కొంచెం లాభం అయింది కానీ. సో ఫైనల్ గా ఇంతకు ఇంతకు ఆకని పీకుతారా లేకపోతే అది మేము పీకేయమంటారా?
పీకా మేము మేము ఎట్లా పీకాకు
పూజ చేస్తావా లేకపోతే మా
ఏందనుకున్నావు? మా ఆకు ఏం ఆకు అనుకున్నావు? అది
కంపేసి ఏమైనా మంత్రాలు చదువుతావు మే?
దాన్ని పీకే విధానంలో పీకాలి, అట్ట పీకకూడదు.
నీకు పోయి ఇంకా
నేను రాత్రి సినిమా చూసిన, ఊమాయ్ బాబాయ్ బాబీ బా ఊమాయ్ బాబా.
అసలు ఎవరు చూడకూడదు దాన్ని పీకేటప్పుడు. మేము ఎంత మంచిదో పని చేయదు అది.
మేము పక్క వాళ్ళంగా అసలు దాని పేరు చెప్పకూడదంట, అది వైద్యానికి ఉపయోగించే పేరు చెప్పకూడదంట.
రాబోయే ఎక్కువ లోపలికి ఎందుకు వస్తావు, కానీ లేని పని సమస్యలు మనకెందుకు.
రాయే పోయే నేను బీకుతురా కాబట్టి వాడు దొరుకుతాం.
కానీ
ఆడలు బీకితే
బాపోరా
అయిపోతారు ఇంకా.
అయితే నువ్వే మీకు బ్యా, అది కాదు నువ్వే మీకు మా బావి పెడదాం
దీన్ని తయారు చేసే విధానం ఎట్లుంటుందంక
చెయ్యి. ఏ అంటే తయారు చేసే విధానాలు అయినా చూపించావా?
చూడాకరి మేము పీకేటప్పుడు, ఎందుకంటే వేసి అప్పుడు వాళ్ళకి ఫాలోవర్స్కి
అయితే అయితే పని చేయరు, షెల్లు పెట్టుకొని యూట్యూబ్లో ఎవరికన్నా ఒక మిలియన్ సబ్స్క్రైబర్
అయ్యే పైన ఆకులు అందిద్దురా
చాలా రమే సమయానికంటే ఎక్కువ కావాలన్నా.
వాళ్ళు బాగా చూడు ఆకులు
అది మళ్ళీ ఎక్కువ వేసుకుంటే తిక్కలేస్తుంది.
తక్కువే. దీన్ని ఎండబెట్టాలి, మళ్ళా ఎండబెట్టి చూర్ణం చేయాలా దీన్ని.
ఓకే ఫ్రెండ్స్, చాలా కష్టపడైతే అడవిలోకి వచ్చి వెతికి వెతికి నలుగురు మనుషులు వెతికి, అంటే నాకు తెలియదులేండి అయ్యాక ఏమో ఇలా ముగ్గురికే తెలుసు అనమాట.
నాకు నేను చూసిన సుబ్బులు దీన్ని మా తాత అందుకే
నువ్వు వేసినావులే మా బావికి, నాకు తెలిసిపోయింది. కానీ ఇంకా
చాలా లోపలికి వచ్చాం ఫ్రెండ్స్, అడవి లోపలికి వచ్చేసాం అనమాట. వచ్చేసి దాన్ని చాలా సార్లు వెతికితే గానీ ఆ తీగ కనపడలేదు. ఇప్పుడు కనిపించేసింది అనమాట.
ఇంతకు ఎంచుతున్నావా లేకపోతే ఎన్ని ఆకలి వేయాలా
చాలా
అప్పుడప్పుడు
అని?
కష్టపడి చాలా కష్టపడి అయితే ఆకు దొరికింది.
చదువుతానా చదువుతానా ఇది
సో దీన్ని మనం తయారు చేసే విధానం నెక్స్ట్ వీడియోలో ఉంటది.
దీని దెబ్బ పడిందంటే ఎంతలా మొగుడని గాని గింగరాలు తిరిగి కొంగున కట్టేసుకుంటుంది ఆడది.
గింగరాలు తిరగాల్సిందే అంట,
ఆడదైతే అటు కట్టేసుకుంటుంది, మొగుడైతే ఇంకా బయట ముడేసుకుంటున్నాడు ఇంకే.
బయట ముడేసుకుంటున్నాడు. ఇంకే
అట్లా ఉంటుంది ఆకు ఇది. దీన్ని తయారు చేసే విధానం దీనికి బాగా ఈసొచ్చే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాం.
అంతేనా?
అంతే.
అంటే అంటే ఇటు కూడా బ్లాక్ మెయిల్ చేసినారా చూడండి ఫ్రెండ్స్, బాగా కమర్షియల్ అయిపోయినారు ఫ్రెండ్స్. దీనికి లైక్స్ వ్యూస్ వచ్చినాయి అంటే నెక్స్ట్ వీడియోలు చూపించారంట, లేకపోతే చూపెట్టరంట. సర్లేండి ఫ్రెండ్స్,
నీకేమో నీకు మరల మంది ఊరికి అంటారు,
సరే ఫ్రెండ్స్,
ఒకటోళ్ళు వదులుకోలేరు కదా. ఇట్లాంటి మందు పడింది అనుకో ఏమన్నా వదులుకుంటారు. కానీ మనం అలాంటి ప్రయోగాలు చేయాలంటే
అందుకోసమే కదా ముందే వీడియో చెప్పాము ఫ్రెండ్స్. మేము ఏది ఏదో వ్యూస్ కోసం వీడియో కోసం తీసుకొస్తున్నాం, కానీ ఎవరు అడగాకరి, ఎవరికి చేసి పంపించలేము, ఇచ్చి పంపించలేము. బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో
చూపిస్తున్నాం ఇలా చేస్తారు అని.
ఆమెకు ఎందుకంటే బాగా వాళ్ళ నాయన వాళ్ళ తాతల కాలం నుంచి చేస్తారు కాబట్టి ఆవిడ అనుభవం కాబట్టి అటు చేసినాం అంతే. వాళ్ళ తాత ఫ్రెండ్స్, వాళ్ళ నాయనకు కూడా ఏమంతగా తెలియదు కానీ వాళ్ళ తాత అయితే జివ్వాలకు బాగా ఎత్తున్నాడంట. సో
జీవాల ఆడలు కూడా వేసిందంట ఆయన అప్పుడు. జీవాలకు చెప్తున్నావు నువ్వు.
మీ తాత గుంతలో చేసి వచ్చి ఎవరికి వేసినా అడిగితే ఏం చెప్తావు?
రాత్రి కల్లోకి వస్తున్నా పానాయన ఆయన మీద అబద్ధాలు ఆడకూడదు
చూసుకో. సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే మామూలుగా అయితే మరల మందులు జంతువులు ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్. అది కాస్త ఇప్పుడు ఏదేదో పనికి మాల పనులకు అందుకు ఉపయోగిస్తున్నారులేండి. ఇంకేమని చెప్తారా?
చెప్పే
పక్కింటి పిల్లలకు కూడా వేస్తున్నారు.
పక్కింటి వాళ్ళ పిల్లలు, పక్కింటి పిల్లలకి అందరికి ఎవరికంటే వారికి ఏ సుబ్బులు ఇది ఇష్టపడే వాళ్ళకి మాత్రమే వేసుకుంటారు.
కానీ
వాళ్ళకి తెలిసి పోతే ఆ ఆ మంది వేస్తే అమ్మాయి నాకే సొంతము అనేటట్టుగా ఉంటుంది ఇప్పుడు తెలిసిన మగ.
ఫ్రెండ్స్ ఇది నిజం అంట, నేను కూడా చాలా సార్లు కాడ విన్నాను.
మొత్తానికైతే దీన్ని బాగా నీ కొడుకుల చేతిలో పడకుండా బాగా ఎండబెట్టాలి దీన్ని.
నీకని ఎండబెట్టు.
నా దగ్గర నీ కొడుకులు కలుపురు ఆకులు చాలా ఘాటైన అరుదైన అడవిలో చిక్కిన ఆకులు ఇవి.
రా మూసుకొని బాయ్ చెప్ప.
కొండ ఇందాక కొండ ఎక్కాం, ఇప్పుడు నువ్వు అక్కడ పెట్టినావు కెమెరా.
మత్తు కనపచ్చను రా, నాకు తెల్ల అయింది వీడియో తీసుకోండి.
ఇరగదీస్తావు నువ్వు ఇంకా ఈడి తీయడంలో.
ఈ వ్యూస్ ఈ వీడియోకి చూడు, రాత్రికాల పదివేలు వ్యూస్ రాకపోతే అడుగు. ఎందుకు తెలుసా? నేను మా బాబు వచ్చాం కాబట్టి.
అబ్బా
బాగుందయ్యా, కంపుల కంపులు ఏంటి తీసుకొస్తారు?
అది ఇంకా పెద్ద కంప గుడ్డి.
మనం వచ్చిందా అమ్ముడు పోవాలా, ఏడంటే పోతే పోకూడదు. ఈ కాలం ఏంటంటే ఈ అడవిలో తీగలు ఉంటాయి, ఆ తీగలు మనం తగిలామనుకో మైండ్ మైండ్ వద్ది, మైండ్ పోయి ఎటపోతే కూడా తెలియదు.
పోతాయా?
ఎర్రే
ఆ
అంటే తీగ మనం తగులుతామా?
అంటే ఎట్టుంటది
అది కూడా బాగా తింటా ఉంటుంది తీగ.
అంటే మత్తి ఎక్కుతుందే,
మత్తి అక్కడ మత్తి మరిపి మత్తి లేకుండా వద్ది అంతే.
మత్తి లేకుండా వస్తుందే.
నువ్వు తగులుతూనే
నువ్వు తగులుతూనే.
ఆ అయితే ఇమ్మి తీసుకు తగిలియాలబ్బా రేపు వీడియోలో ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అదే చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ బాయ్ అట్టటుండే తీగలు.
రామ రామయ్యన్న ఇక్కడ తగిలించుకొని ఇక్కడ ఏంటిది ఏం కొండది
ఘాట్లు తగిలించుకొని ఘాట్లో పచ్చర్లో వెళ్ళింది బయటికి.
ఆ పచ్చర్లకు వేయండు తీగ తగిలినందుకే.
పచ్చర్లో పోయినాక మైండ్ పడిచింది బాగా. ఏందబ్బా నేను పచ్చర్లకు వచ్చినా అని చేసిండు.
ఓరే ఏందో
అంతవరకు ఎట్ట పోయినా తెలు, పచ్చర్లో పోయినాక జ్ఞాపకం వచ్చింది దానికి.
ఎవరికి తెలియదు అసలు. ఆయన కోసం సనగెత్తుకోలేరు.
పచ్చర్లు అంటే
అడవిలో అడవిలో
అదొక ఊరు.
లేదు గిద్దూరు పోయే రెండులో.
గిద్దూరు సైడు ఆ అడవిలో తేలిండు పోయి.
ఓకే ఫ్రెండ్స్, ఇదే తీగ బాగుంది. నెక్స్ట్ సుబ్బుకు ఇలా మీకు ఇద్దరు ట్రై చేద్దాం.
ఆ మీరు ట్రై చేయాల.
మేము బాగుంటాంలే, మేము పట్టుకుంటాం మిమ్మల్ని.
నెక్స్ట్ మన ఈ వీడియో జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే బాయ్.
లైక్ చేయండి,
మీరు అడగర్రే, నేను చెప్తే ఎట్ట ఒప్పుకుంటారు వాళ్ళు? మీ అమ్మ బాయ్ చెప్పుకుని కూడా బరువు అయింది నాయనా.
చెప్పా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉండు ఉండు. ఓకే ఫ్రెండ్స్, అడవిలోకి అయితే వచ్చాము. చాలా సరదాగా అయితే ఆకు నెతకలాడినాము. సరదాగా అయితే ఎతికి ఎతికి దాన్ని దొరికిందాను.
సరదా కోసం ఎత్తుకున్నావా? ఎంత కష్టమైంది ఎత్తుకునే వాళ్ళకల్లా దాన్ని సరదాగా
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సరదాగా వెతికినాము అంటున్నా, కష్టపడి ఎతకకుండా.
సో మరల మందికి ఉపయోగించే ఆకైతే ఇంకోసారి ఫైనల్గా లాస్ట్ టైం చూపిస్తా, చూసేయండి. సో ఇదే అంట. ఏంది అన్ని పచ్చగున్నాయి నాకైతే.
ఈ
చాలా రకాల ఆకులు ఉన్నాయి, కానీ ఇది పవర్ఫుల్ ఆకంట.
సో మరల మంది ఆకైతే ఇది ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్ కాండి. వ్యూస్ బాగా వచ్చి నెక్స్ట్ వీడియో తయారు చేసేది వీడియో పెడతాం.
బాగా నూరి
దీన్ని తయారు చేసే విధానం చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మాత్రం మా కోసం చిన్న లైక్ అయితే తీయండి. Okay bye.
Bye friends.
మూగిపిల్ల friends, అన్ని సైకిల్ చేస్తుంది.
ఇద్దరు చెప్తా కాదు వాళ్ళకి.